శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారు అయితే సైలెంట్గా ఉండండి చాలు. ఈ 2025 సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం రోజున వస్తున్నటువంటి సూర్యగ్రహణం తర్వాత నుంచి కూడా శుభవార్తలు వింటారు. అయితే మీరు ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడాల్సి ఉంటుంది. ఇక ఏమాత్రం ఆలస్యం అనేది చేయకుండా మేషరాశి వారికి కలిగే ఆ శుభవార్తలు ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. అసలు ఇంతవరకు ఎవ్వరికి ఎప్పుడు కూడా జరగనటువంటి మంచి అనేది ఈ రాశి వారికి జరగబోతోంది. అలాగే ఎవ్వరు కూడా విననటువంటి శుభవార్తలు కూడా వీరు అయితే ఇప్పుడు వినబోతూ ఉన్నారు. మరి ఇంతే కాకుండా మేషరాశి వారికి చుట్టూ ఉన్న కొందరు అయితే వీరి యొక్క నాశనాన్ని కూడా కోరుకుంటున్నారు. ఇంతకు అసలు వాళ్ళెవరు అనేది ఈ వీడియోని స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూస్తేనే అప్పుడు అర్థమవుతుంది. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే గత 6 సంవత్సరాలుగా ఒక స్త్రీ అలాగే ఒక పురుషుడి దగ్గర నుండి మీకు భయంకరమైనటువంటి నకారాత్మక శక్తి, నెగటివ్ ఎనర్జీ అయితే వ్యాపిస్తూ ఉంది. ఇక ఆ ఇద్దరు వీరి నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. ఎలాగో ఒక విధంగా ఏదో ఒక రూపంలో వీరిని ఎలా అయినా కిందకి తొక్కేసేయాలి అని చూస్తూ ఉన్నారు. ఇంతకు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు అనేది ఈ వీడియోని మీరు చివరి వరకు చూస్తేనే అర్థమవుతోంది. అదేవిధంగా మేషరాశికి సంబంధించినటువంటి విషయాలు ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకునే ముందు ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. ఇక వివరాలకు వస్తే రాశి చక్రంలో మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశిలో పుట్టినటువంటి వారి జీవితంలో ఇప్పటి వరకు కూడా కనీ విని ఎరుగని రీతిలో మంచి శుభవార్తలు అయితే మీరు వినబోతూ ఉన్నారు. అలాగే చాలా అంటే చాలా మంచి అనేది మీ జీవితంలో ఇప్పుడు అయితే చోటు చేసుకోబోతోంది. ఇక మీరు గనక ఫ్యూచర్లో ఏం చేయబోతూ ఉన్నారు అని పక్కన వారితో మీరు గనక చెప్పేస్తే వారు ఖచ్చితంగా మీ నాశనాన్ని కోరుకుంటారు. కాబట్టి మీరు ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే చూడండి. ఈ సెప్టెంబర్ 21 ఆదివారం రోజున వస్తున్నటువంటి సూర్యగ్రహణం చాలా శక్తివంతమైంది. ఈ సూర్యగ్రహణం మహాలయ అమావాస్య రోజున ఏర్పడబోతోంది. అయితే ఈ మేషరాశికి జరగబోయే శుభవార్తలు ఏమిటో మనం తెలుసుకోబోయే ముందు వీరి జీవితంలో చెయ్యకూడనటువంటి కొన్ని తప్పుల గురించి కూడా మనం తెలుసుకోబోతున్నాం. ఇక ఈ మేషరాశి వారికి జీవితంలో మంచి జరగాలి, శుభవార్తలు వినాలి, వారి జీవితంలో అనుకున్నది అనుకున్న విధంగా జరగాలి, ధనం లాభం రావాలి, వీరు అనుకున్న అన్ని కార్యక్రమాలు సక్రమంగా జరిగి తీరాలి, వారి కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండాలి అని అనుకున్నట్లయితే గనుక మరి ఈ మేషరాశి జాతకులు మిస్టేక్స్ అయితే ఇటువంటి అసలు చేయకండి.
ఇక మేషరాశి వారు చేయకూడనటువంటి తప్పులు ఏంటో చూద్దాము. చాలామంది వ్యక్తులు మంగళవారం రోజున నాన్ వెజ్ని తింటూ ఉంటారు. అలా మంగళవారం రోజున అస్సలు చేయకూడదు. ఇలా చేయడం ద్వారా ఆంజనేయ స్వామికి కోపం వస్తుంది. ఆయన మీకు రావలసింది మీకు ఇవ్వనే ఇవ్వరు. కాబట్టి ఆంజనేయ స్వామి అనుగ్రహం లేకుంటే ఏ పని కూడా ముందుకు సాగదు ఈ మేషరాశి వారికి. అందుకే ప్రతి మంగళవారం కూడా మీరు మాంసాహారం అనేది తినకుండా శాకాహారం మాత్రమే తినండి. దీని వలన ఆంజనేయ స్వామి వారి పూర్తి అనుగ్రహం అనేది మీ పైన ఖచ్చితంగా కలుగుతుంది. దీని వలన మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికే దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారని చెప్పచ్చు. ఇక రెండవది ఏంటంటే తప్పుడు మాటలు మీరు మాట్లాడవద్దు. కోపంలో నోటికి వచ్చినట్లుగా దురుసుగా మాట్లాడటం, ఇష్టం వచ్చినట్లుగా పక్కన వాళ్ళను తిట్టేయడం, వాడకూడనటువంటి కొన్ని పదాలను వాడడం, అలాగే మాట్లాడకూడనటువంటి మాటలను మాట్లాడటం, ఇటువంటివన్నీ కూడా మేషరాశి వారికి చేయకూడనటువంటివి పనులు. అయితే మీరు ఇటువంటి పనులను చేయకుండా ఉంటే గనుక మీ జీవితంలో మీరు అనుకున్నది అనుకున్న విధంగా సాధిస్తారని చెప్పచ్చు. ఎందుకంటే ఇలాగా ఈ రాశివారు మాట్లాడకూడని మాటలు, తప్పుడు మాటలు, గట్టి గట్టిగా మాట్లాడటం, గట్టి గట్టిగా అరవడం, కోపంలో ఇతరులను మాటలతో బాధించడం, ఇలా చేయడం ద్వారా వారి వద్ద నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. దీని కారణంగా వాళ్ళు పేదరికాన్ని చూడవలసి వస్తుంది. మీకు గనుక ధనలాభం కావాలి అంటే ఇక నుంచి సహనంగా, ఓర్పుగా, శాంతంగా ఉండేలాగా చూసుకోండి. అప్పుడే మీకు లక్ష్మీదేవి కటాక్షం అనేది సిద్ధిస్తుంది. మీరు చేస్తున్న పనులలో 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది. మేషరాశి వారికి ముఖ్యంగా ఒక స్త్రీ అలాగే ఒక పురుషుడు, ఈ ఇద్దరు వ్యక్తుల నుంచి భయంకరమైనటువంటి నాశనం అయితే రాబోతోంది. వీరు మీ పక్కనే ఉంటున్నారు. మీతోనే ఉంటూ మీ చుట్టుపక్కలే తిరుగుతూ మీతో ఎంతో మంచిగా ఉన్నట్లు ఉండి నటిస్తూ ఉంటారు. కానీ ఆ ఇద్దరు మాత్రం మీ నాశనాన్ని కోరుకుంటూ ఉన్నారు. అలాగే మిమ్మల్ని అతల పాతాళానికి తొక్కేయాలనుకుంటున్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు గత 6 ఏళ్లుగా మీ యొక్క నాశనాన్ని అయితే కోరుకుంటున్నారు. ఇంతకి వారు ఎవరు? ఆ ఒక్క మహిళ, ఆ ఒక్క పురుషుడు ఎవరు అంటే ఆర్ అనే అక్షరంతో ఏ ఆడవారి పేరైతే మొదలవుతుందో అటువంటి మహిళకు మీరు దూరంగా ఉండాలి. ఆమెను అస్సలు నమ్మకండి. ఆమెకు ఎంత దూరంగా ఉంటే మీకు అంత మంచి జరుగుతుంది. అదేవిధంగా పి అనే అక్షరంతో మగవారి పేరైతే మొదలవుతుంది. అటువంటి వారికి కూడా ఈ యొక్క మేషరాశి వారు దూరంగా ఉండాలి. అప్పుడే మీకు మంచి అనేది జరుగుతుంది. మీరే మీ నాశనాన్ని కోరుకున్న వాళ్ళు అవుతారు వారికి దగ్గరగా ఉంటే. కాబట్టి ఇప్పటి నుండి అయినా కూడా మీరు ఆ ఇద్దరు వ్యక్తులకు దూరంగా ఉండడం మంచిది. మరి ఇంతే కాకుండా ఈ మేషరాశి వారికి మరో 48 గంటల తర్వాత శుభవార్తలు తప్పకుండా వినడం అనేది మొదలు పెడతారు. మేషరాశి వాళ్ళు వినబోయే శుభవార్తలు ఏంటి అని మనం ఇప్పుడు చూసినట్లయితే గనుక, స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పుడు చదువుల్లో మంచి రిజల్ట్స్ అనేవి రాబోతూ ఉన్నాయి. వాళ్ళు పడినటువంటి కష్టానికి తగ్గట్టుగా ఫలితం అనేది దక్కబోతోంది. మేషరాశి వారిలో ఎవరైనా ప్రాపర్టీ కొనాలి అని అనుకుంటే మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ప్రాపర్టీని కొనే ముందు దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే మీకు ఇప్పుడు మంచి టైం అనేది స్టార్ట్ అవుతోంది. కాబట్టి మీరు మంచి మంచి పనులు, మంచి మంచి ప్రాపర్టీస్ రూపంగా ప్రతి ఒక్కటి కూడా కొనుగోలు చేసే స్థాయికి వస్తారు. ఇక మరో శుభవార్త ఏంటంటే మీ ఫ్రెండ్ సర్కిల్ నుంచి మీకు ఒక లబ్ధి అనేది చేకూరబోతూ ఉంది. వారి ద్వారా మీకు ఉండే సమస్యల నుంచి బయటపడేందుకు అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అది ధనపరమైనటువంటి సమస్య కావచ్చు, ఉద్యోగపరమైన సమస్య కావచ్చు, వ్యాపారంలో లాభాలు రాకుండా నష్టాల్లో పడిపోయినటువంటి సమస్యలు అయి ఉండొచ్చు. అయితే మీరు ఏదైతే ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తూ ఉన్నారో ఆ ప్రాబ్లం నుండి బయటపడేందుకు మీ ఫ్రెండ్స్ యొక్క సహాయం అనేది మీకు తోడవుతోంది. వారు మీకు సహాయం అందిస్తారు. మీరు ఉన్న సమస్యల నుంచి బయటపడేందుకు మీకు వాళ్ళు తోడవుతారు. ఇక మేషరాశికి చెందినటువంటి అవివాహితుల గురించి చూస్తే గనుక వారికి చక్కటి వివాహ సంబంధం కుదిరే అవకాశం కనిపిస్తోంది. వివాహ సంబంధం కుదిరి వారికి ఇప్పుడు పెళ్లి వరకు దారి తీస్తుంది. ఇప్పటి వరకు ఏవైతే ఆటంకాలు, అడ్డంకులు వచ్చాయో అవన్నీ కూడా ఇక మీదట తొలగిపోబోతూ ఉన్నాయి. మేషరాశి వారికి వివాహ బంధంలోకి అడుగుపెట్టేందుకు సమయం అనేది అనుకూలించబోతోంది. ఇక మరో శుభవార్త ఏంటంటే గనుక మేషరాశి వారు ఈ సమయంలో గృహ నిర్మాణాది పనులను పూర్తి చేసుకోబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు మీ పనులు ఏవైతే పెండింగ్లో పడిపోయి ఉంటాయో ఆ పనులు అనేవి ఇప్పుడు మీరైతే పూర్తి చేసుకోగలుగుతారు. మేషరాశి జీవితంలో ఇప్పుడు అంతా కూడా అద్భుతవంతమైన శుభ ఫలితాలే పొందుతారు. ఇక మేషరాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల గురించి చూస్తే గనుక మేషరాశి వారు ఈ సమయంలో లక్ష్మీదేవికి ప్రతిరోజు కూడా పూజించండి. అదేవిధంగా ఒక ఆదివారం రోజున నానబెట్టిన శనగలను ఆవుకి తినిపించండి. అదేవిధంగా మీ చేతితో తయారు చేసినటువంటి ఏదైనా తీపి పదార్థాన్ని ఆవుకు తినిపించినట్లయితే గనుక మీ కోరికలు తీరుతాయి. చూసారు కదా మేషరాశి జీవితంలో ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయో. ఇక మీ జీవితంలో ఉండేటటువంటి మీ నాశనాన్ని కోరుకున్న వ్యక్తుల గురించి కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.